అబ్రాడ్ నుంచి ఇండియా వస్తున్నారంటే అందరూ ఖచ్చితంగా తీసుకొచ్చేది chocolates అనమాట. అదో ఒక పెద్ద టాస్క్ లాగా. సో నేను వచ్చేసి ఒక వీకెండ్ chocolates షాపింగ్ కోసమే కేటాయించాను. సో ఈ వీకెండ్ వచ్చేసి నేను బయటకు వచ్చాను అనమాట. ఫస్ట్ నేను ఆన్లైన్లో సర్చ్ చేసా ఎక్కడ మనకి మంచి కలెక్షన్ వెరైటీస్ దొరుకుతాయి అని చెప్పి. బట్ నాకు ఎక్కడ అంత సజెషన్స్ రాలేదు. సో ఫస్ట్ అయితే నేను కాస్కోలో కొన్ని chocolates ప్యాక్స్ తీసుకున్నాను. బట్ అవి సరిపోవు అనిపించి ఇంకా వెరైటీస్ కావాలి అనుకొని తెలిసిన ఒక అక్క చెప్పారనమాట, ఇట్లా bulkbarn అని చెప్పి ఉంటుంది.
Different different colours. Loonies and Toonies, ఇవి కూడా చాక్లెట్సే. In Canadian currency $1 coin, $2 coin అలాగే ఉన్నాయన్నమాట. సేమ్ రీక్రియేట్ చేశారు చూడండి. ఇది ఒకటి తీసుకున్నా, ఇంకా చూస్తున్నాను.
సో అలా కొన్ని సెలెక్ట్ చేసుకొని బిల్లింగ్కి అయితే వెళ్ళిపోయా నేను. చెప్పాలంటే చాక్లెట్స్కి అయినంత గిఫ్ట్స్కి కూడా అవ్వలేదు. మరిన్ని ఇండియన్ వ్లాగ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.